నమః. మేష రాశి వారు మౌనంగా ఉండండి చాలు. ఏప్రిల్ 10, 11, 12 తేదీల్లో శుభవార్తలు వింటారు. పనులన్నీ పక్కన పెట్టి ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేష రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు కొంచెం దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంక వెంటనే అయిపోవాలని అనుకుంటారు. దానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఈ రాశి వారు ఒప్పుకోరు. అలానే వీరు ఎవరినైనా సహాయం అడిగారంటే అవతల వారు చేయాలని అనుకుంటారు. వీరిలో కొంచెం మొండి పట్టుదల అనేది అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చేసే ప్రతి పనిలో కూడా చాలా నిజాయితీగా ఉండాలని అనుకుంటారు. తాను ఏదైనా పని చేస్తే ఇంకా అవతల వారు ఎటువంటి వంక పెట్టకుండా ఆ పనిని పూర్తిగా మెచ్చుకోవాలని కోరుకుంటారు. అలానే ఎప్పుడు కూడా ప్రశంసలు కోరుకుంటారని చెప్పుకోవచ్చు. నలుగురిలో ఉన్నప్పుడు తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును అయితే కోరుకుంటారు. ఈ రాశివారు ఎవరైనా తనను తక్కువ చేసి మాట్లాడినా లేకపోతే తనకు విలువ ఇవ్వకపోయినా అటువంటి వ్యక్తుల గురించి మాత్రం అస్సలు పట్టించుకోరు. అలానే జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించాలి అంటే జీవితంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సమాజంలో గౌరవాన్ని ఏర్పాటు చేసుకోవాలని రాశివారు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వీరు చిన్నతనంలో కొన్ని కష్టాలు ఉండటం వల్ల యవ్వనం వచ్చేసరికి మాత్రం బాగా సెటిల్ అవ్వడంపై ఎక్కువగా దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుష వ్యామోహాలు కొన్ని ఎక్కువగానే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఇతరుల మాటలు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. మరికొన్ని సందర్భాల్లో మాత్రం వారు ఏదనుకుంటారో దాని మీద చివరి వరకు నిలబడి ఉంటారు. తల్లిదండ్రుల విషయంలో మాత్రం అమితమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. స్నేహానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. స్నేహితులతో అధిక సమయాన్ని గడపాలని కోరుకుంటూ ఉంటారు. మేష రాశి వారి నెలలో 10, 11, 12 ఈ 3 తేదీల్లో మీరు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగ విషయంలో కానీ, వివాహానికి సంబంధించి కానీ, లేదా వ్యాపారానికి సంబంధించి కానీ ఈ శుభవార్త అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ శుభవార్తను అయితే వినడం వల్ల మీరు మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే మేష రాశి వారి జీవితంలో కూడా కొన్ని విశేషమైన మార్పులు అయితే కనిపించబోతున్నాయి. ఈ సమయంలో స్త్రీ పురుష వ్యామోహాలు కొంచెం పెరుగుతాయి కాబట్టి వాటి నుండి దూరంగా ఉండటం మంచిది. అంటే నూతన పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ, ఆ వ్యక్తుల గురించి ఆలోచిస్తూ బాగా సమయాన్ని అయితే వృధా చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ వ్యక్తులు మాత్రం మీకు అంతగా విలువివ్వరు. అటువంటి వారి గురించి పట్టించుకోకపోవడమే మంచిది. ఎవరితోని తెగదెంపులు చేసుకోవద్దు. కానీ అవతల వారు మిమ్మల్ని ఏ విధంగా అయితే చూస్తారో మీరు కూడా అదే విధంగా ఉండటం మంచిది. వారి మీద ఎక్కువ ప్రేమాభిమానాలు పెంచుకొని వారి కోసం సమయాన్ని వృధా చేసుకోకండి. కెరియర్ పరంగా బాగా కలిసి రాబోతుంది. గురుబలం అనేది ఎక్కువగా ఉండటం వల్ల విద్య పరంగా కానీ లేదా కెరియర్ విషయంలో కానీ కలిసి వస్తుంది. కాబట్టి ఈ సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోండి. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు రాసేటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. కానీ కొంత సమయాన్ని అయితే మీరు వృధా చేయటం వల్ల తర్వాత బాధపడే పరిస్థితులు ఉంటాయి. మీరు ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా పనులు చేసుకున్నట్లయితేనే ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగస్తులు కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారు. ముఖ్యంగా ఉద్యోగ పరంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఉద్యోగ రీత్యా ఎవరైతే ఉద్యోగ మార్పులు కానీ బదిలీలు కానీ కోరుకుంటూ ఉన్నారో వాటిలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. మీరు కోరుకున్న ఉద్యోగాల్లోకి మారటం వల్ల ఉద్యోగ విషయంలో కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. పై స్థాయి అధికారులను ప్రశంసలు పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగ ప్రదేశంలో కానీ ఈ సమయంలో ఎక్కడైనా కూడా తక్కువగా మాట్లాడటమే మంచిది. మీరు ఎక్కువగా మాట్లాడినట్లయితే మీ విలువను కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. వీలైనంత వరకు కూడా మితంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. మరొక 2 మాసాల వరకు కూడా ఆరోగ్యం అనేది మిశ్రమంగా ఉండబోతుంది. అంటే పెద్దగా సమస్యలు ఏమీ ఉండవు. కానీ తరచూ ఎవరైతే శ్వాస సంబంధిత వ్యాధులు, నొప్పుల వ్యాధులు లేదా చిన్న చిన్న వ్యాధులు ఏవైతే తరచూ బాధపడుతూ ఉంటారో అవే ఎక్కువగా తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి సరైన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఆ ట్రీట్మెంట్లు అయితే ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగానే ఉండాలి. మీరు ఏ పని చేసినా కూడా కుటుంబాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీకు ఎవరు సహాయం చేసేవారు ఉండరు. కానీ మీరు ఏదైనా ఒక తప్పు చేస్తే దాన్ని ఏ విధంగా బయట పెట్టాలి, లేకపోతే మిమ్మల్ని ఏ విధంగా అందరి ముందు అవమానించాలని చూసేవారు అధికంగా ఉంటారు. కాబట్టి ఏ పని చేసినా 1కి 2 సార్లు ఆలోచించి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ప్రేమ విషయాల పట్ల అస్సలు ఆకర్షితులైతే అవ్వవద్దు. ప్రేమ విషయాల్లో అంతగా కలిసొచ్చే అవకాశం అయితే కనబడడం లేదు. కాబట్టి వాటి విషయంలో దూరంగా ఉండటమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వివాహ సమయంలో అంటే సంబంధాలు కుదిరేటప్పుడు కానీ మీకు కొంచెం భయం ఉంటుంది. ఎటువంటి లక్షణాలు కలిగిన వారు ఉంటారు అంటే ఈ రాశి వారికి జీవిత భాగస్వామి పట్ల ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు.
అవతలి వారు ఎక్కువగా ప్రేమించాలని, వారికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ ఉంటారు. అటువంటి వారి కోసం నిరంతరం కూడా ఈ రాశి వారు వెతుకుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి సంతాన విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం మీకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే కొన్ని పనులు అయితే చేయడం జరుగుతుంది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. రాజకీయ పరంగా కొంతమంది వ్యక్తులు మీ వెనకాలే ఉంటూ మీకు తెలియకుండా వెన్నుపోటు పొడిచే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి రాజకీయ విషయాల్లో మాత్రం మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళాకారులు కోరుకున్న విధంగా ఫలితాలు అయితే పొందుతారు. అలానే కళారంగ పరంగా కొన్ని డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే స్నేహితులు కానీ బంధువులు కానీ మీతో ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. స్నేహితులు ఎప్పుడైనా బయటకు వెళ్దామని అన్నా ఎవరు కూడా డబ్బులు తీయకుండా మిమ్మల్ని ఖర్చు పెట్టమని కోరుతూ ఉంటారు. మీరు మాత్రం అందరూ మనవారే అన్నట్టు డబ్బు ఖర్చు పెడతారు. కానీ మీకు సరిగ్గా అవసరమైన సమయంలో ఎవ్వరూ కూడా సహాయం చేయరు. కాబట్టి ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే స్థిరాస్తుల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. స్థిరాస్తులకు సంబంధించి మీరు అస్సలు తొందరపడవద్దు. అలానే వాటి గురించి ఎటువంటి బెంగ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మీకు రావాల్సిన మొత్తం అయితే లభిస్తుంది, కానీ కొంత సమయం అయితే పడుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు వివాహం, విద్య లేదా వ్యాపార విషయాల్లో విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మేష రాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పారాయణం చేయడం, అలానే హనుమంతుని దర్శనం చేసుకోవడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.